మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. దేవుని కలను వదులుకోవద్దు. అపోస్తులైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనము. మనము మేలు చేయుటయందు విసుకక యుందము, మనము అలయక మేలు చేసితిమని తగిన కాలమందు పంట కోతుము. వైఫల్యం ఎప్పుడు అంతిమము కాదు. మీరు నిష్క్రమించే వరకు ఎప్పటికీ విఫలం కారు. నిష్క్రమణకు ఎల్లప్పుడూ తొందర ఎక్కువ ఉంటుంది. చాలామంది ప్రజలు ఒక వ్యక్తి గొప్పతనాన్ని అతని ప్రతిభ, సంపద లేదా విద్య ద్వారా నిర్ణయించరు. నిరుత్సాహపరచడానికి ఏమి అవసరమో దాని ద్వారా గొప్పతనాన్ని నిర్ణయిస్తుంటారు. కాబట్టి మీ కలను అనుసరించకుండా మిమ్మల్ని నిరుత్సాహపరచడానికి ఏమి అవసరము? అపోస్తులైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనంలో బైబిల్ ఇలా చెబుతోంది, మనము మేలు చేయటంలో విసుకకు ఉందాము, ఎందుకంటే మనము విసుగు చెందకపోతే తగిన కాలంలో పంట కోస్తాము. మీ విశ్వాసం ప్రకారము దేవుడు మీ జీవితంలో పనిచేస్తాడు. బైబిల్ ఇలా చెప్తుంది. అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనంలో, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. రోమపత్రిక 14వ అధ్యాయము 23వ వచనంలో, విశ్వాస మూలము కానిది ఏదో అది పాపము. మత్తయి సువార్త 9వ అధ్యాయము 29వ వచనంలో, మీ నమ్మిక చొప్పున మీకు కలుగును. మరి మీ విశ్వాసంతో మీరు ఏం చేస్తున్నారు? మీరు ప్రతిరోజు లేచినప్పుడు, దేవా, ఈరోజు నేను విశ్వాసంకు అవసరమయ్యేది ఏం చేయగలను అని దేవునికి అడగాలి. ఆ ప్రశ్నకు దేవుడు ఇచ్చే సమాధానాన్ని వింటూ మరియు దానికి విధేయత చూపుతూ మీ రోజును గడపాలి. అప్పుడు మీ జీవితము ఆయనకి సంతోషాన్ని ఇస్తుంది.
మీ జీవితంలో మీరు నియంత్రించలేని విషయాలు చాలా ఉన్నాయి. మీ తల్లిదండ్రులు ఎవరు, మీరు ఎప్పుడు జన్మించారో, మీ జాతి లేదా జాతీయత ఏమిటో మీరు నియంత్రించలేరు. మీకు ఇవ్వబడిన బహుమతులు మరియు ప్రతిభను మీరు నియంత్రించలేరు. కానీ మీరు దేవుణ్ణి ఎంతగా విశ్వసించాలనే దానిపై మీకు పూర్తి నియంత్రణ ఉంటుంది. దేవుడు తాను చర్య తీసుకోవాలని ఆశించే, ఎప్పుడూ వదులుకోలేని, విశ్వాసంతో సాహసించే, తన కలను సాధించి దాన్ని వెంట వెళ్ళే వ్యక్తులను ఉపయోగిస్తాడు. దేవుడు తన ఉద్దేశాన్ని నెరవేర్చుకోవటానికి ఉపయోగించే వ్యక్తిగా మీరు ఉండాలనుకుంటున్నారా లేదా అనేది మీ ఇష్టం. దేవుడు తన ఉద్దేశాలను ఎవరిపై రుద్దడు. మీరు దేవుని యొక్క ఉద్దేశాలను ఎల్లవేళలా నెరవేర్చేవారిగా ఉండాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. ఆమేన్.